మీట్ కావాలి అది మటన్ అవచ్చు చికెన్ అవచ్చు సో వాటి ప్రొడక్షన్ ఎక్కువ ఇవి కార్బోహైడ్రేట్స్ కాకుండా న్యూట్రిషన్ రేషియోని అని పర్ఫెక్ట్ గా బాసీస్ అన్ని కూడా రేషియో కలిపి వాటి ఇవ్వడం వల్ల పోల్ట్రీలో అయితే ఎంత అవ్వచ్చు బిఆర్ హాస్పిటల్ తో సీల్ ఇస్తూ ఉంటాము వాళ్ళు వేరే ప్రయాసతో వాళ్ళకున్న ల్యాండ్ అవ్వచ్చు ఓన్ ల్యాండ్ లేకపోతే ముందు మూతి ముందు పడేస్తారు సో అవి ఏం చేస్తాయంటే

ఏర్పడితే వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ లాగా ఇచ్చేయబడుతుంది అంతేకాకుండా అవి అవి కలిసి ఫిఫ్టీ పర్సెంట్ ప్రయాణం ఇచ్చినట్లయితే ఆటోమేటిక్ గా మన డిస్ట్రిక్ట్ గ్రోత్ రేట్ కూడా పెరుగుతుందని తద్వారా మీ అందరూ కూడా క్లారిఫై చేసి ఒక్కొక్క ఈచ్ వివోకి ఎయిటీ పర్సన్స్ ని ఎయిటీ ఫ్యామిలీస్ ఐడెంటిఫై చేసి వాళ్ళకు ఐడెంటిఫై చేయడం జరిగింది తర్వాత వాళ్ళని ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఈ విషన్ స్టేట్మెంట్ అనేది తయారు చేయాలి ఇక్కడ మనకు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ నైన్ వరకు ఫైవ్ ఇయర్స్ పర్స్పెక్టివ్ ప్లాన్ మనం తయారు చేయాలి సో దీనికి ఎలా తయారు చేయాలి అంటే దే హాప్టెడ్ బాటమ్ ఆఫ్ అప్రోచ్ అంటే వీ వుడ్ బి స్టార్టింగ్ ఫ్రమ్ విలేజ్ విలేజ్ నుంచి మండల్ మండల్ నుంచి డివిషన్ డివిషన్ నుంచి డిస్ట్రిక్ట్ సో మీ అందరికీ కూడా ఐడియా ఉంది యూ ఆల్ మస్ట్ బి అవేర్ ఆఫ్ దిస్ బాటమ్ అప్రోచ్ ఈ రోజు కూడా చెప్పారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా కొన్ని డిపార్ట్మెంట్ చూస్తే డైరెక్ట్ గా గ్రోత్ డిపార్ట్మెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇండస్ట్రీస్ అగ్రికల్చర్ హార్టికల్చర్ సో ఇవి అన్ని కూడా యూ క్యాన్ గ్రోత్ కొన్ని డిపార్ట్మెంట్స్ చూస్తే డిపార్ట్మెంట్ ఫార్ ఎగ్జాంపుల్ విమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ ఏం చేయాలంటే డిపార్ట్మెంట్ చెప్పినట్టు విషన్ స్టేట్మెంట్ సో మోస్ట్లీ ఇచ్చిన స్టేట్మెంట్ విషన్ స్టేట్మెంట్ ఐడియా ఉంటుందా ఎవరైనా చెప్పట్లేదు వాట్ ఈస్ దిషన్ సో దట్ ఈస్ వాట్ యుమాజినింగ్ That is your vision. So ये ये भी आपकी कुड़ा भी तो already उन्हें So there can be more than one vision statements. So इनका broad का मेरे चप्पल ऐसे. We want to have a healthy, happy children and women in Prakasham district. This is a very broad statement. So ये भी आपकी कुड़ा भी department मुझे निकाम दे तो कुड़ा ये idea The same thing you would be adopting it. नेक्स्ट कम्स योर गोल्स सो प्रति वक्त विषय में कुड़ा मेरा अचीव चाहिए नहीं कि व्हाट यू वांट टू अचीव अन्य कि गोल्स पेट कुंडल गोल्स इस नथिंग बट इसे डिटेल विषय में विषय ब्रॉड का उत्तर दी अब्सट्रैक्ट हेल्थी हैप्पी एंड एम्पावर्ड विमेंट दिस इसे विषय गोल्स दान के लिए मेरा अचीव चाहिए नहीं कि आ विषय మీ అంజియ చేదానికి మీరు ఎలా ఎలా చేస్తారు దట్ టు బి యువర్ గోల్ సిస్టమ్ దట్ ఇస్ వై హి విల్ ది మీర్ కాపీ బేస్ చేసి వడానికి అగైట్ యు హావ్ టు బ్రెయిన్ స్ట్రాంగ్ యు హావ్ టు మీటింగ్ విత్ యువర్ డిపార్ట్మెంట్ ఎక్ బిక్ల్ डेफिनेटली దే విల్ గివ్ యు దట్ ఐడియా సిప్రె

ఈ ఎకానమీ విజన్ డెవలప్మెంట్ విజన్ దృష్ట్యా ఫిఫ్త్ ప్లేస్లో ఉంది సో ఇది టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఫస్ట్ ప్లేస్కి తీసుకురావాలనేది గవర్నమెంట్ యొక్క మెయిన్ ఉద్దేశము మరి ఇందులో భాగంగా ఈ ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇది విలేజ్ లెవెల్లో జరగాలి మండల్ లెవెల్ అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఈ మూడు లెవెల్స్లో ఈ ప్లానింగ్ అనేది ప్రాపర్గా జరిగితే ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ డెవలప్మెంట్ ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ పర్సెంట్ డెవలప్మెంట్ అనేది జరగడానికి అవకాశం ఉంది సో దీనికి సంబంధించి మరి మనకు ప్రజెంట్ అక్కడ లోకల్ ప్రతి డిపార్ట్మెంట్కు సంబంధించి లోకల్గా ఉన్న రిసోర్సెస్ ఏంటి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్న మెథడ్స్ ఏంటి దీన్ని ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ల్యాబ్సెస్ ఏమున్నాయి అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని ఇంకా బెటర్గా ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ పర్సెంట్ డెవలప్మెంట్ వచ్చే వచ్చేటట్లుగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ప్లాన్ చేసుకోవాల్సింది మేడం మెయిన్ ఏంటంటే ఎకానమీ అండ్ డెవలప్మెంట్ అంటే జీడిపి అప్గ్రేడ్ కావడము అది ఒకటే డెవలప్మెంట్ కాదు దాంతోపాటు హ్యూమన్ డెవలప్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ మరి హ్యూమన్ డెవలప్మెంట్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే వాళ్ళ సోషల్ స్టాటస్ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ హెల్త్ హెల్త్ అండ్ న్యూట్రిషన్ తర్వాత డ్రింకింగ్ వాటర్ శానిటేషను ఇవన్నీ కూడా డెవలప్ కావాలి సో దీనికోసము మెయిన్ ఇంటర్నేషనల్ బెంచ్ మార్క్ లెవెల్ కి ఇవన్నీ కూడా డెవలప్ కావాల్సి ఉంటుంది